హాయ్ అండి, welcome back to Aishu YouTube channel. ఈరోజు మటన్ చేస్తున్నాను. నా స్టైల్లో ఎలా చేస్తున్నానో చూసేయండి. ముందుగానే మటన్ కడిగి ఒక బౌల్లో వేసుకోవాలి. అందులోనే మసాలా ముద్దని వేసుకోవాలి. ఈ మసాలా ముద్దని ఎలా చేశానో తర్వాత చూపిస్తాను. మసాలా వేసుకున్న తర్వాత గరం మసాలా అలానే ధనియాల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసేయాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత కారం కూడా వేసుకోవాలి. అలానే పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం మటన్ అంతా మిక్స్ చేసేయాలి. ఈ మసాలా అంతా మటన్కి పట్టేట్టుగా మొత్తం కలిపేసుకోవాలి. దీన్ని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఈ మటన్ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇదిగోండి, మూలుగ అంటారు దీన్ని. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక అరగంట పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసేసుకుందాము. ఈ మటన్ కర్రీ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలానే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా వస్తూనే ఉంటాయి. ఉల్లిపాయలు ఎక్కువగానే ఉండాలండి. ఇది మసాలా కర్రీ కాబట్టి ఉల్లిపాయలు ఎక్కువగానే పడుతున్నాయి. ఈ ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే తొందరగా వేగిపోతాయి. అలానే పచ్చిమిర్చి కూడా ఒక పెద్దవి 3 తీసుకోవాలి. దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోవాలి. అలానే టమాటీలు చిన్నవి నేను 4 తీసుకున్నాను. అవి కూడా చిన్న చిన్న ముక్కలు చేసి పక్కన పెట్టేసుకుందాము. తొందరగా ఉడుకుతాయి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే. ఇవన్నీ కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకుందాము. అందు మీద కళాయి పెట్టేసుకుందాము. అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో మసాలా నేను సపరేట్గా చేశాను. అది ఒకసారి వీడియో పెడతాను, మీరు కూడా చూసేయండి. ఉల్లిపాయలు బాగా వేగినాక బ్రౌన్ కలర్లో రావాలి. ఇప్పుడు టమాటీ వేసేద్దాము. టమాటీలో కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా ఉడికిపోతుంది. సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ టమాటీ బాగా ఉడికాక మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ని ఇందులో వేసేసుకోవాలి.
చక్కగా మ్యాగ్నేట్ అయిందండి. వాటర్ అంతా పైకి కూడా వచ్చేసింది. ఈ మటన్ని వేసేసాక బాగా కలిపేసుకోవాలి. ఈ మటన్ కర్రీని నేను చేసినట్టు చేస్తే మీరు అసలు ముక్క కూడా వదలకన్నా తినేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. దీన్ని బాగా కలిపేసుకోవాలి. కొంచెం సేపు మూత పెట్టేసుకుందాము. వాటర్ అంతా పైకి వచ్చేటట్టు. ఇగోండి, ఇలా వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుంటే ఇలా వస్తుంది. చక్కగా ముక్క ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులోనే కారం వేసేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, ఎందుకంటే ముందుగానే మనం వేసుకున్నాం కాబట్టి. కొంచెం కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం వాటర్ వేసుకోవాలి. మనం మ్యాగ్నేట్ చేసాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది, ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. నీళ్లు వేసాక ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. చక్కగా ఉడికిపోయింది ముక్క అనేది. ఇప్పుడు కొత్తిమీరని వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవాలి. గ్రేవీగా ఎలా వచ్చిందో బాగా చూడండి చక్కగా. మటన్ మసాలా గ్రేవీ అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీలోకి, అన్నంలోకి, దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, మటన్ మసాలా రెడీ అయిపోయింది. ఈరోజుకి ఇదే వీడియో. Bye bye.